అందరికీ హాయ్. ఇది టమోటా నిల్వ పచ్చడి. ఇట్లాగా చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా టమోటాలు అసలు ఈ పండించిన వాళ్ళు అయితే పాపం చాలా బాధపడుతుంటారు, ఎందుకంటే కనీసం వాళ్ళకి గిట్టుబాటు ధర కూడా వచ్చి ఉండదు. 100కి 6 కేజీలు కూడా ఇచ్చారు. ఇట్లాంటప్పుడు ఇట్లాగా పచ్చళ్ళు ఇట్లా ట్రై చేస్తుంటాం కదా, మేము కూడా ఊరికి వచ్చాం కాబట్టి ఇట్లా చేసుకున్నాము. టమోటాలని శుభ్రంగా కడిగేసేయాలి, వాటర్ అస్సలు ఉండకూడదు. ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఉప్పు పసుపు సరిపడినంత చింతపండు, అంటే 2 కేజీలు టమోటాలు కాలు కేజీ చింతపండు వేస్తే సరిపోతుంది. నాటు టమోటాలు కాబట్టి పులుపు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఇట్లా కట్టెల పొయ్యి మీద అయితే చేసాము. వేరుశెనక్కాయ పప్పుల నూనె హాఫ్ కేజీ పోసాము, అర కేజీ. ఇట్లాగా బాగా ఎక్కువసేపు పడుతుంది అనమాట, 2 అవర్స్ పైనే పడుతుంది ఇది వేగాలంటే. ఇట్లా వేగేటప్పుడే ఎండుమిరపకాయలు 100 గ్రాములు ఎండుమిరపకాయలని కొంచెం ఎండలో పెట్టి పొడి కొట్టి వేసాము, అంటే రెడ్గా బాగుంటుందని. 100 గ్రాములు అంటే కారం మనం తినేదాన్ని బట్టి కొంచెం కావాలన్నా వేసుకోవచ్చు, ఊరేటప్పటికి ఇంకొంచెం పడుతుంది కాబట్టి నేనైతే 100 గ్రాములు వేసాను. తర్వాత 4 స్పూన్లు మెంతులు, 3 స్పూన్లు ఆవాలని దోరగా ఏం చేసుకొని మెత్తగా పొడి చేసి వేసేయాలి. తర్వాత పోపు వచ్చి కొంచెం ఆవాలు, వెల్లుల్లి అంటాం కదా, చల్లారిన తర్వాత అవి కూడా వేసేసేయాలి. ఇట్లాగా వేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేగాలి. మీడియం అంటే ఒక 2-3 కట్టెలు బయటికి తీసేస్తే సన్న మంట మీద మళ్ళీ లాస్ట్లో వేగనిస్తే ఇట్లాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగాలి. కలర్ ఇట్లాగా ఉండాలి, ఆయిల్ కూడా సపరేట్ అయ్యే వరకు బాగా వేగాలి. అట్లయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంతే అనమాట, రెడీ అయిపోయింది. ఇట్లాగైతే చేసాము. ఊరికి వచ్చినప్పుడు ఇట్లాగైతే కొంచెం ఈజీ కదా, ఇట గ్యాస్ మీద చేయాలంటే చుట్టూతలు పడుతుంది, క్లీనింగ్ అదంతా కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఇట్లా పొయ్యి మీద చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం పిల్లలకి హాస్టల్స్కి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ సరిగా తినుకుంటా అట్లా ఉంటారు కదా, ఎప్పుడైనా కొంచెం వేసుకుంటారని చెప్పి ఇట్లా కూడా పంపించవచ్చు. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతే అనమాట. ఇదైతే రెడీ అయిపోయింది. మనం వీలైతే గాజు సీసాలు కనుకుంటే వేసి పెట్టుకుంటే మేలు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వదు, బయట పెడితే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. టేస్ట్ అయితే బాగుంటుంది, ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. Okay, thank you.